తెలంగాణ రాష్ట్రంలో ఎలాంటి ఫిరాయింపు జరగలేదు, ఫిరాయింపు ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో లేరు, ఏ పార్టీ నుండి కూడా కాంగ్రెస్ పార్టీలోకి ఎవరూ రాలేదు అని చెప్పింది నువ్వో నేనో తెలంగాణ సమాజమో తెలంగాణ సామాన్యులో కాదు. సాక్షాత్తు ఈ మాటలు చెప్పింది సభాధిపతి తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ గారు. ఎస్, సుప్రీంకోర్టు నుంచి ఆదేశాలు వచ్చినాయి, ఫిరాయింపు వాళ్ళ మీద తక్షణమే మీరు ఒక రిపోర్ట్ ఇవ్వాలని చెప్పడం, అక్కడ నుంచి అసెంబ్లీ సెక్రటరీ దీని మీద వినూత్నంగా కొత్తగా అసలు ఏం ఏం తెలియనట్టు, అసలు ఎవరు మారిరో తెలియనట్టు ఒక గేమ్ని క్రియేట్ చేయడం అంతా నడిచింది. ఇక ఎట్టకేలకు నిన్నగాక మొన్న ఒక వారం రోజుల కింద వాళ్ళు ఏం చెప్పారు, లేదు లేదు మేము బీఆర్ఎస్ తోటే ఉన్నాం, కానీ కేసీఆర్ విచారణ విషయంలో మేము తెలంగాణ భవన్కి రాము, కేసీఆర్ విషయంలో మేము ఆయన చూడడానికి పోము, కేసీఆర్ విషయంలో పార్టీకి సంబంధించి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి విషయంలో మేము పార్టీకి సంబంధం లేనట్టుగానే ఉంటాం, కానీ పేపర్లలో రిపోర్ట్లలో మేము మాత్రం బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాము అని చెప్పుకోవడానికి సిగ్గనిపియాలే ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలకు. దీనిని వెనుకేసుకుంటూ వస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో గడ్డం ప్రసాద్ గారితో మొదలు పెట్టుకొని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అదే లేదు బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నారని చెప్పినటువంటి ప్రతి ఒక్కరికి సిగ్గనిపియాలి. ఎందుకు అంటే గద్వాలకు సంబంధించినటువంటి బండ్ల కృష్ణమోహన్ రెడ్డి నేను పార్టీ మారలేదు, నేను బీఆర్ఎస్లోనే ఉన్నాను, నా గుండె కోసిన జై తెలంగాణ అంటది, నా నర నరాన జై బీఆర్ఎస్ అనే నినాదం వినిపిస్తుంది, నేను నేను పడుకున్నప్పుడు కూడా కలలలో కేసీఆర్ వస్తుందని చెప్పి పెద్ద పెద్ద భారీ భారీ డైలాగులు చెప్పిండు. ఎప్పుడు ఫిరాయింపు ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి రిపోర్ట్ విషయంలో. ఆ తర్వాత జగిత్యాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే సంజయ్ నేను బీఆర్ఎస్లోనే ఉన్నా అని అంటాడు. బ వెంకట్ బల్మూర్ని ఇంటికి పిలిపించుకుంటాడు. ఆయనకు సంబంధించినటువంటి విషయాలలో కాంగ్రెస్ పార్టీ క్రియాశీలకంగా కొత్త పాత తేడాతోటి పంచాయతీ అయితేనే ఉంటాయి. ఆయన కూడా బీఆర్ఎస్లోనే ఉన్నాడు. బిడ్డనేమో కాంగ్రెస్ పార్టీ ఎంపీ, తండ్రేమో బీఆర్ఎస్లో గెలిచి కాంగ్రెస్లోకి పోయినటువంటి ఒక నాయకుడు, మాజీ మినిస్టరు, చాలా అనుభవజ్ఞ ఉన్నాడు, చాలా చాలా అంటే చాలా సీనియర్. ఆయన కూడా బీఆర్ఎస్లోనే ఉన్నాడు. హైదరాబాద్కు వస్తే ఆయననే ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యే, ఆయననే లోక్సభ ఎన్నికలలో ఒక పార్లమెంట్ పెద్ద సైజు పార్లమెంట్కి ఆయన్నే ఒక ఆ పార్టీ నుండి ఎమ్మెల్యే అభ్యర్థి అయినా కూడా ఆయననే బీఆర్ఎస్లోనే ఉన్నాడు.
చెప్పుకోవడానికి సిగ్గు, శరం, మానం, లజ్జ, ఇజ్జతు ఏమైనా ఉంటే రాజకీయ నాయకులుగా మారకండి దయచేసి ప్రజలు. తల కల్లిబొల్లి మాటలు చెప్పుకుంటూ ఇవన్నీ చేస్తూ ఉన్నారు. ఒకసారి నేను సాక్ష్యాలతో ముందలు పెడతా. తెలంగాణ రాష్ట్రంలోనే కాంగ్రెస్ పార్టీలో చాలా సీనియర్ నేత జీవన్ రెడ్డి గారి పరిస్థితి, ఆయన కార్యకర్తల పరిస్థితి, original Congress versus fake Congress, ఫిరాయించినటువంటి కాంగ్రెస్ కార్యకర్తల పరిస్థితి ఎట్లా ఉందో ఒకసారి చూపించే ప్రయత్నం చేస్తాను. అయితే ఇక్కడ ఒకసారి ఇలా బాధ చూడురి.
ఇది కాంగ్రెస్ పార్టీ కూడా ఏమైనా, ఆ, మీ- అంటే మీ, ఆ, మొదలు పార్టీ సార్ ఇది. ఇంత అన్యాయం సార్ ఇది. ఇంకా అది ఇంకెంత ఎత్తులో దీన్ని చేసుకుని చేసుకొని సార్, మీరు ఇంటి పని చేసుకుని నీళ్ళు అవుతుంది. మీరు మీ పని ఉంటారు సచ్చినా బతికినా మీ ఏమన్నా సార్.
ఎవరిగా దుఃఖం ఉంటుంది బాబు, నాకు అర్థం కాదు. నువ్వు జీవితకాలం కొట్లాడితే ఎందుకోసం కొట్లాడుతున్నావు? మనకి వచ్చిన
మీకు చేయి పెట్టారు సార్, మేము చేయి ఇప్పటికి ఇస్తాము. మేము బతుకున్నాం సార్, ఇస్తాం సార్, మేము బతుకున్నాం సార్, మేము బతుకున్నాం, ఇస్తాం సార్, ఇస్తాం సార్, బతుకున్నాం సార్.
వద్దు తల్లి, వద్దు, వద్దు తల్లి, వద్దు తల్లి, ప్లీజ్. వద్దు తల్లి, ప్లీజ్.
ఇది కాంగ్రెస్ పార్టీ కూడా ఏమైనా, ఆ, మీ- అంటే మీ, ఆ, మొదలు పార్టీ సార్ ఇది. ఇంత అన్యాయం సార్ ఇది. ఇంకా అది ఇంకెంత ఎత్తులో దీన్ని చేసుకుని చేసుకొని సార్, మీరు ఇంటి పని చేసుకుని నీళ్ళు అవుతారు. మీరు మీ పని ఉంటారు సచ్చినా బతికినా మీ ఏమన్నా సార్.
ఎవరిగా దుఃఖం ఉంటుంది బాబు, నాకు అర్థం కాదు. నువ్వు జీవితకాలం కొట్లాడితే ఎందుకోసం కొట్లాడుతున్నావు? మనకి వచ్చిన అవకాశం నువ్వే కౌన్సిల్ వస్తుంది, ఇంకేం రాదు నీకు. ఆ కౌన్సిల్ అవకాశం నీకైతే తినముందని పల్లెం ఇచ్చినట్టు కాదు బాబు. కార్యకర్తకి ఏమొస్తుంది? అలా కౌన్సిల్ కంటే ఎక్కువ వస్తుంది ఏమన్నా? నువ్వు చేయముందని పల్లెం చేసినట్టు ఏది ఉందో, మరి కౌన్సిల్ అవకాశం ఒక్కటి అవకాశం వస్తే ఏది ఉందో, ఆ వానికి అవకాశం ఏం కూడా పార్టీకి సంబంధం లేకుండా టికెట్ ఇస్తే ఎందుకు? వాడి జీవితం ఎందుకు? ఎందుకు?
పది సంవత్సరాల కాలం పాటు కొట్లాడినటువంటి కార్యకర్తకు అన్యాయం చేసి దశాబ్దాల కాలం పాటు కాంగ్రెస్ పార్టీలోనే కాంగ్రెస్ పాట పార్టీ జెండా పట్టుకుని తిరిగినటువంటి జీవన్ రెడ్డి గారి పరిస్థితి ఇలా ఉంటే సామాన్య కార్యకర్తల పరిస్థితి ఏంది? ఈరోజు మున్సిపల్ ఎన్నికలు వచ్చినాయి, నామినేషన్ వేయడానికి పోతే జీవన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి కార్యకర్తలు ఎవరైతే కేర్ ఆఫ్ కాంగ్రెస్ పార్టీ పది సంవత్సరాల పాటు బీఆర్ఎస్ నాయకుల మీద ఈరోజు ఎవరైతే బీఫాములు తీసుకున్నారో ఆ పార్టీ కార్యకర్తల మీద కొట్లాడినటువంటి ఈ నికార్సైన కాంగ్రెస్ కార్యకర్తలకు ఈరోజు అన్యాయం జరిగింది. ఈరోజు అన్యాయం జరగడానికి కారణం ఎవరు? బీఆర్ఎస్లో గెలిచినటువంటి సంజయ్ కాదా? పార్టీ ఫిరాయించకపోతే ఈరోజు మరి బీఆర్ఎస్ పార్టీ నుంచి కదా బీఫాములు ఇవ్వాల్సింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ నుంచి ఏ విధంగా బీఫాములు ఇచ్చిండో మీరు ఒకసారి స్పీకర్ గారు పెద్దగా కళ్ళేసుకొని చూసి చెప్పాల్సినటువంటి పరిస్థితి.
ఈడ మరి అదే జగిత్యాల నుంచి జగ జీవన్ రెడ్డి గారు కాంగ్రెస్ నుంచే పోటీ చేసిరు, సంజయ్ గారు కాంగ్రెస్ నుంచే పోటీ చేసిరా? బీఆర్ఎస్ నుంచి సంజయ్ గారు పోటీ చేయలేదా? ఈరోజు బీఆర్ఎస్ కార్యకర్తలకు పెద్దపీట వేసుకుంటూ కాంగ్రెస్ పార్టీలో పెత్తానం చేయట్లేదా? అయినా కానీ కాంగ్రెస్ పార్టీలో లేరు, బీఆర్ఎస్లో ఉన్నారని చెప్పడానికి నిస్సిగ్గు అనిపిస్తలేదా కాంగ్రెస్ పార్టీ నాయకులకు? ఇంకొక విషయం చూపిస్తా. ఇదే పాపం ఇక డైరెక్ట్ కార్యకర్తలు ఏం చేయాలనో తెలియక డైరెక్ట్ ఖర్చులకు ఇచ్చేస్తారు అన్నమాట.
వేసిండు అన్నయ్య.
క్యాండిడేట్ సబ్మిట్ బీఫామ్ సబ్మిట్ చేయకపోతే అవతల వ్యక్తి ఆ బీఫామ్ చెప్పేసి తీసుకొని మాకు బీఫామ్ అని
క్యాండిడేట్ తీసుకొని చింపేసిండు అన్నయ్య. ఇప్పటికిప్పుడు
ఎవరు చింపేసింది? ఎవరు
అడుగుల పవన్ ఇప్పుడు వచ్చిన దీపం వచ్చిందా లేదు, ఇప్పటికిప్పుడు దాన్ని క్యాన్సిల్ చేయించింది. ఎవరైనా కానీ క్యాండిడేట్ గెలిచే
ఏనాడు పార్టీ కండువా
ఉన్నారు అతన్ని?
మమ్మల్ని నూకేసిండ్రు అన్నయ్య.
అంటే
ఇప్పుడు
బయటకు కూడా అన్న
బయటకు నడుగుంటే నూకేస్తున్నారు. ఇస్తే మేము చింపేసిండు, ఇచ్చిందని సార్లకి ఇస్తే అక్కడ
వాడాల్సిండు ఆడ మేము టేబుల్ మీద సాకిచ్చాం, చేతగా గుంజుకున్నాం బీఫామ్ చింపిండు.
గుంజుకొని చింపేసిండు.
అందరి.
ఈడ మరి పోలీసు శాఖకు సంబంధించినటువంటి వాళ్ళు ఎందుకంత భయభ్రాంతులకు గురి చేస్తున్నారో అర్థమవుతలేదు. కౌన్సిలర్గా పోటీ చేయాల్సినటువంటి వ్యక్తికి ఎవరు, జీవన్ రెడ్డికి సంబంధించినటువంటి వర్గం వ్యక్తి లావణ్య గారు ఇరవై తొమ్మిదవ వార్డు నుండి పోటీ చేయడానికి బీఫామ్ తీసుకొని లోపలికి పోతే అక్కడ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సంజయ్ బీఫ్ కాంగ్రెస్ బీఫామ్ ఇచ్చి ఆయన అనుచరుణ్ణి లోపలికి పంపించి, అంటే బీఆర్ఎస్ పార్టీలో ఉంటూ బీఆర్ఎస్ పార్టీకి బీఫామ్ కాకుండా కాంగ్రెస్ పార్టీ బీఫామ్ ఇచ్చిండు అనమాట. అక్కడ ఒరిజినల్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్త ఆ యొక్క కార్యకర్తకు సంబంధించినటువంటి బీఫామ్ చింపి ఇక్కడ పోలీసు వాళ్ళతోటి లోపల నుండి బయటికి గెంటించిండు. ఈ రోజు కదా స్పీకర్ గారు కళ్ళే కళ్ళు బయట పెట్టుకొని చూడాల్సినటువంటి పరిస్థితి. ఈ రోజు కదా సుప్రీంకోర్టు కూడా చూడాల్సినటువంటి పరిస్థితి. ఏ పార్టీలో ఏ ఎమ్మెల్యేలు ఉన్నారు, అసలు ఏం చేస్తున్నారు అని. అసలు భారతదేశంలో ఏం జరుగుతానో, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఏమవుతున్నది, గొర్రెల మందల ఏ గుంపుల నా గొర్రె గొర్రె పుడితే ఏంది, నా గుంపులోకి వచ్చింది కాదు లేదన్నట్టు చూస్తున్నారు. ఇప్పుడు సంజయ్ గారు ఏ పార్టీ ఇంతకు? బీఆర్ఎస్ఆ, కాంగ్రెసా, ఎంఐఎమ్మా, బీజేపీ, లేకపోతే కేఏపాల్కి సంబంధించిన ప్రజాశాంతి పార్టీ? ఏ పార్టీ అయినా ఏ సింబల్ మీద గెలిచిండు? ఈరోజు తన అనుచరులకు ఏ సింబల్కి సంబంధించినటువంటి బీఫామ్ ఇస్తున్నాడు?
నిరంతరం పార్టీ కోసం కష్టాలు అన్నటువంటి పార్టీ కోసం కొట్లాడినటువంటి జీవన్ రెడ్డి గారి పరిస్థితి ఇదైతే, గద్వాలలో సరితా తిరుపతయ్య యాదవ్ వాళ్ళకు సంబంధించినటువంటి ఇరవై ముప్పై వాళ్ళకు సంబంధించినటువంటి బీఫామ్లు ఇచ్చి వీళ్ళకి ఏడు బీఫామ్లు ఇస్తే సరేలే అని వీళ్ళు తీసుకో బీఫామ్ వేయనికపోతే ఆడ ఎవరైతే ముందుగా బీఫామ్ ఇచ్చిర్రు అధికారులకు వాళ్ళదే వచ్చింది. ఒకటే వార్డుకు సంబంధించి ఇద్దరికి ఇచ్చిర్రు బీఫామ్లు. మరి బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఏ పార్టీ ఏ పార్టీ? ఇప్పుడు రాబోయే జిహెచ్ఎంసీలలో ఖైరతాబాద్ నుంచి దానం నాగేందర్ గారు ఎవరికి ఇస్తారు? బీఆర్ఎస్ నుంచి బీఫామ్లు ఇస్తాడా, కాంగ్రెస్ నుంచి బీఫామ్లు ఇస్తాడా? స్పీకర్ గారు కొంచెం దయచేసి దీని మీద దృష్టి పెట్టి సాధించండి. మున్సిపల్ ఎన్నికలలో బయటపడిపోతా ఉన్నది కదా, ఏ సంతకం ఎవరు బీఫామ్ల మీద సంతకాలు పెడతా ఉన్నారు, ఏ పార్టీ సింబల్ మీద పెడతా ఉన్నారు? ఇంకా ఆధారాలు ఏమి అంటే మళ్ళీ దానిలో విచారణకి పిలుచుడు, వాళ్ళు కాంగ్రెస్ పార్టీ కండువాలు వేసుకొని వాళ్ళు తిరుగుడు, మళ్ళీ అయినా కానీ కాదంటారు. రేవంత్ రెడ్డి గారు బ్యానర్ లేచుడు హైదరాబాద్లో ఆయనకి ఇంటి దగ్గర, అయినా కానీ వాళ్ళు పార్టీ ఫిరాయించలేదు. ఎట్లా నమ్మబలికే ప్రయత్నం చేస్తూ ఉన్నారని తెలంగాణ సమాజాన్ని పిచ్చోళ్ళు అనుకుంటారు. తెలంగాణ సమాజం అంతా తెలుసు, కానీ తెలంగాణ సమాజం అంతా కూడా రాజకీయ నాయకులంతా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఊసరవెల్లి చేష్టలు తెలంగాణ సమాజానికి తెలియదు కదా. ఓటేసినటువంటి ఓటరు కూడా నేను ఏ పార్టీకి వేసినారా బాబు, మా ఎమ్మెల్యే ఏ పార్టీలు ఉన్నారని ఆలోచించుకుంటున్నారు కదా. ఈరోజు తెలంగాణ మొత్తం తెలిసినటువంటి విషయం, ఆంధ్రప్రదేశ్ మొత్తం తెలిసినటువంటి, ఆల్ ఓవర్ ఇండియా మొత్తం తెలిసినటువంటి విషయం స్పీకర్ గారి వద్దకు ఎందుకు పోతలేదు? స్పీకర్ గారు దీని మీద అనారత వేటు ఎందుకు వేస్తలేరు ఈ యొక్క ఎమ్మెల్యేల మీద? వాళ్ళు పోవడం కాకుండా స్పీకర్ గారు దయచేసి చూడాలి, ఒకసారి ఆలోచించాలి. ఏంది అంటే ఎప్పటి నుండో మీరు కాంగ్రెస్ పార్టీ జెండా మోసినటువంటి కార్యకర్త నుంచి ఈరోజు స్పీకర్గా ఎదిగిరు. అదే కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీలో ఎన్నాళ్ళ నుంచి తాతలు, నాయనలు, అమ్మమ్మలు, ముత్తాతలు కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకొని మా తాత మోసిండు, మా నాయన మోసిండు అని జెండాలు మోస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారే, వాళ్ళందరూ కూడా ఈరోజు నకిలీ కాంగ్రెస్ కార్యకర్తల వల్ల బాధపడుతున్నారు. ఆ కార్యకర్తల ఉసురు పోసుకోకండి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు. కాంగ్రెస్ పార్టీలో ఎన్నాళ్ళుగా ఉన్నటువంటి వాళ్ళ మనోభావాల మీద దెబ్బ కొట్టకండి. మీరు ఒక కార్యకర్త స్థాయి నుంచి వచ్చారు. రేవంత్ రెడ్డి గారు అంటే ఆయన చదివింది ఒక స్కూల్లో, ఇంటర్ కాలేజ్ ఒక స్కూల్లో, ఆయన ఈరోజు విద్యాబోధన చేసింది ఒక స్కూల్లో. అది ఆయన పక్కన పెట్టండి. కరడు కట్టిన కాంగ్రెస్ వాదులం అని చెప్పుకొని ఉంటారా మీరు? నిజానికి కరడు కట్టినటువంటి కాంగ్రెస్ వాది జీవన్ రెడ్డి గారికి ఇదే పరిస్థితి ఉంటే మిగతా నియోజకవర్గాల వేరే పరిస్థితి ఎట్లున్నది ఒకసారి ఆలోచించే ప్రయత్నం చేయండి. ఇది మేము చెప్పదలుచుకున్నటువంటి.